ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి కీలక జీవో విడుదల అండి. చాలా రోజులు అయితే అంది వీడియో చేయక, హెల్త్ ఇష్యూస్ వల్ల చేయలేదండి. ఇక నుంచి వీడియో అనేది రెగ్యులర్గా వస్తుందండి. డైలీ ఫాలో అవుతుండండి. వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మరోసారి కానీ ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. గ్రామ పాలన అధికారులకు సంబంధించి జీపీఓ నియామకానికి ప్రభుత్వం బుధవారం అనగా విధి విధానాలు ఖరారు చేసిందనమాట. ఉత్తర్వులు అయితే జారీ చేసింది. 10,954 పోస్టులు కానీ ఈ నెల 16 వరకు అయితే దరఖాస్తు చేసుకోవాల్సి సూచించింది. డిగ్రీ చేసిన వారు, ఇంటర్ విద్యార్హతతో వీఆర్ఓలుగా 10 ఏళ్ల సర్వీసులో ఉన్నవారు కూడా, లేదా వీఆర్ఏ నుంచి రెగ్యులర్గా సర్వీసులో జూనియర్ అసిస్టెంట్లు, రికార్డ్ అసిస్టెంట్లు పనిచేస్తున్న వారు కూడా అర్హులు అని చెప్పేసి తెలిపింది. తొలి ప్రాధాన్య పూర్వ వీఆర్ఓ, అదేవిధంగా వీఆర్ఏలకు అవకాశం ఇవ్వనున్నట్లు ఆసక్తి గల వారందరూ కూడా ఆన్లైన్లో దరఖాస్తులు అయితే సమర్పించాలని చెప్పేసి, దరఖాస్తు కలెక్టర్లు అందజేయాలని చెప్పేసి సూచించడం జరిగిందనమాట. ఆదేశాలు అయితే రావడం జరిగింది. తాజాగా 2000 పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. ఇటీవల కాలంలో ఏదైతే ఎస్సీ వర్గీకరణకు సంబంధించి బిల్లు అయితే ఆమోదం పొందడంతో 2000 పోస్టులకు గాను ఏదైతే గెజిటెడ్కి సంబంధించి డిఎస్సికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ వచ్చినట్లు ఒక అప్డేట్ అయితే అందుతుందండి.